హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి అందరికీ మీకు చెప్పాను ముందే షార్ట్ వీడియోలో. ఇలాగా మన ఆంధ్ర కుర్రోడు ఒక అతను ఇలాగా సౌదీ వచ్చి ఇరుక్కుపోయాడు మన ఎడారిలో అనేసి. అక్కడైతే ప్రాబ్లం చాలా ఉందంట అతనికి. ఆల్రెడీ మీకు వీడియోలో పాస్ చేస్తాను చూడండి ఆ వీడియో కూడా మీకు.
పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంటు ఖతర్ అని చెప్పి ఖతర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖతరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పటి వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి, నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి నేను, మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ. ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచినీళ్ళు తాగుదామన్నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని వంటలేనండి, ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్.
నాకైతే ఈ విషయం నాకు మార్నింగ్ తెలిసిందండి. నాకు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిన టైంలో తెలిసింది. ఎందుకంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, ఇలాగ మన ఆంధ్ర కుర్రోడు ఒకడు సౌదీ వచ్చేసి ఇలాగ ఎడారిలో చిక్కుకుపోయాడని. అయితే మీ అందరికి ఒక్క విషయం చెప్తున్నానండి, ఇండియాలో కూలో నేలో చేసుకొని బతకొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి అలాంటి పాటలు పడడం అంటే చాలా నరకంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ ముందు వీడియోలు చూసుంటారు అతను ఎంత బాధపడుతున్నాడో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో. కూలో నాలో చేసుకొని బతకొచ్చు అంటున్న వేయడం తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. మంచి కంపెనీకి వచ్చారంటే పర్లేదు, మంచి కంపెనీకి రాకపోతే మాత్రం చూసారు కదా అన్న సిచ్యువేషన్ ఎలా ఉందో. ఆ సిచ్యువేషన్ మొత్తం చాలా దారుణంగా ఉంటుంది ఇక్కడ సిచ్యువేషన్. ఇప్పుడు నేనైనా కాదు, నేనైనా సరే నా కంపెనీకి వచ్చిన ముందు నేను చాలా ఎంక్వైరీ చేసి అయితే వచ్చాను. ఎన్నో ఆశలు పెట్టుకొని అక్కడ నుండి వస్తారు, ఇలా మా అమ్మకి మంచిగా చూసుకోవాలి, నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నేను నా ఫ్యామిలీకి మంచిగా చూసుకోవాలని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రోకర్లు అన్నోళ్ళు అక్కడ పంపించేసాము అంతే అనే చూస్తారు, కానీ ఎక్కడ పంపించినోడు ఎంత కష్టపడుతున్నాడు అని మాత్రం చూడరు. అందుకనే మీరు ఎక్కడికి వచ్చినా సరే, గల్ఫ్ అనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే, యూరోప్ కానీ గల్ఫ్ కానీ ఎక్కడైనా సరే, మీరు ముందు వెళ్ళే ముందు అతను ఎలాంటోడు, వర్క్ ఏంటి, అక్కడ ఏం పని అనేసి కన్ఫామ్గా చూసుకొని అయితే వెళ్ళండి. ఎవరిదైనా సరే ఫ్యామిలీయే కదండి, ఎవరైనా సరే తల్లిదండ్రులు తల్లిదండ్రులే, పెళ్ళం పిల్లలు పెళ్ళం పిల్లలే కదండి. నేనైతే ఆ దేవుడికి ఒకటే కోరుకుంటున్నాను, ఆ అన్నయ్య ఎక్కడున్నా సరే ఎంత బేగ అయితే అంత బేగ ఇండియా వెళ్ళిపోవాలి, వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను నా మనస్ఫూర్తిగా. ప్రత్యేకంగా చెప్పాలంటే మీరు ఈ వీడియోకి subscribe చేయకపోయినా పర్లేదు, లైక్ చేయకపోయినా పర్లేదు, కామెంట్ చేయకపోయినా పర్లేదు. ఎందుకంటే ఇక్కడ మన ఒక తెలుగుడి ఆవేదన గురించి మీకు తెలపాలని వీడియో చూపిస్తున్నాను అంతేనే. అయితే ఇంతవరకు తెలిసింది అతనికి మన నారా లోకేష్ గారు ట్విట్టర్లో మెసేజ్ పెట్టారని, నువ్వేం టెన్షన్ పడకు నేను ఉన్నాను అనేసి మెసేజ్ పెట్టారని నాకైతే ఇంతవరకు తెలిసింది. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాగా ముందు నుండి ఎవరు వెళ్ళాలని ప్లానింగ్లో ఉండరు కదా, వాళ్ళు ముందు నుండే జాగ్రత్త పడతారు. సౌదీలో ఇలాంటి వీడియోల గురించి మీకు ఎల్లప్పుడూ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఆఖరిగా మాత్రం నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరు ఏ కంపెనీకైనా సరే, ఏ కపిల్ దగ్గరికి వచ్చినా సరే, ఏ హౌస్లో వర్క్ వచ్చినా సరే, వీళ్ళు మంచోలా కాదా అని ఒకటికి 2 సార్లు కనుక్కొని అయితే రండి. ఈ రోజుకైతే నేను చెప్పాలనుకుంది ఇదేనండి. ఉంటాను, బాయ్ అందరికీ.